Hi friends, narrasathish Yadav ఒగ్గు కథలు చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe my channel.
Please subscribe my channel.
మరి ఉగ్రవాదుల దాడుల్లో ఇరవై ఆరు మంది మొన్న చనిపోయినారు కాబట్టి ఒగ్గు కథ రూపకంగా వాళ్ళ మీద ఒక పాట, వాళ్లకు ఆత్మశాంతి కలగాలే. యూట్యూబ్ లో వాళ్ళను అటువంటి ఆ చిత్రవాదన చేసి చంపింది చూస్తే ఎంతో కన్నీళ్లకు కన్నీళ్ళు వస్తున్నాయి. భార్య చూడంగా భర్తను, ఆ కొడుకు చూడంగా కన్న తండ్రిని విలవిల విలవిల కన్న తండ్రిని చంపుతంటే ఆ కొడుకు భార్య పోయి వాళ్ళ కాళ్ళ మీద పడి మా నాన్నను చంపకుండ్రి, మమ్ముల కూడా మా ప్రాణం కూడా దీవన్ని ఆ కొడుకు కాళ్ళ మీద పడ్డాయి. అలాంటివి చూస్తే చాలా బాధాకరంగా ఉంది. మరి ఆ పెండ్లైన ఏడు రోజులకు ఏడు అడుగులేసి, మరి పెండ్లైన ఏడు రోజులకు ఆరు రోజుల ప్రాణం పోయి ఏడో రోజు వరకు శవం ఇంటికి వచ్చిండు భర్త. ఆ భార్య చూడంగా భర్తను చంపుతంటే విలవిల విలవిల కొట్టుకుంటే తన అటువంటి ఏ మూడు ముళ్ళ బంధం, ఏడు అడుగుల అనుబంధం, ఏడు అడుగులేసి ఏడు రోజులకు ఆ భర్త చచ్చిపోయిందంటే ఆ భార్య బాధ ఎట్లుంటది. మరి వినయ్ నర్వల్, మధుసూదను, మంజునాథు, ఇట్లా ఎంతో మంది ఇరవై ఎనిమిది మంది ఇరవై ఆరు మంది పేర్లు వాళ్లకు పాపం అటువంటి ఆ పాపాత్ములు ఉగ్రవాదులు వాళ్ళను చంపదందుకు ధైర్యం ఎట్లా వచ్చిందో. చిన్న పిల్లల తీసి వాళ్ళ కాళ్ళ మీద వేసినా కూడా వాళ్లకు కనికరం లేకుండా విలవిల విలవిల కొట్లాడుతుంటే వాళ్ళను చంపిండ్రు కాబట్టి వాళ్లకు ఆత్మశాంతి కలగాలే. మరి అటువంటి కాశ్మీర్ లో పహల్గాంలో మరి మరణమైన వాళ్ళ గురించి, వాళ్ళ ఆత్మశాంతి గురించి ఒక పాట. ఎక్కడ ఉన్న వాళ్లకు ఆత్మశాంతి కలగాలే. ఆ పాపాత్ములకు ఎన్ని రోజులకున్న పాపాత్ములకు ఆ పాపం తాగుతుంది. పిల్లల పాపం, తల్లి తండ్రి ఎంతో మంది ఎంతో బాధపడుతుంది. వినయ్ నర్మలు, మధుసూదను, మంజునాథు వాళ్ళ పిల్లలకు వాళ్ళ భార్యలకు ఆ భగవంతుడు కలల్ల నీడల్ల కనబడిపోవాలే. ఓ రామ రామ. నెలగూకి పొద్దే పొడిసిందో వెళ్ళిపోయారా మీరు మల్లెన్నాడతారే మాయన్న.
నెలగూకి పొద్దే పడిసిందో మాయన్న, వెళ్ళిపోయారా మీరు మల్లెన్నాడతారే మాయలా.
అయ్యో నెలగూకి పొద్దే పొడిసిందో మాయన్న, పోయారా మీరు మల్లన్న ఆడస్తారే మధుసూదను.
నెలగూకి పొద్దే వడిసిందో మాయన్న, పెళ్ళి పోయారా మీరు మల్లన్నాడస్తారే మనుషులను.
నీ భార్య నీ కొడుకు మా బాబు లేడాని నీతో వాజు తండ్రే మాయన్నో.
అయ్యయ్యో
వెళ్ళిపోయావా నీవు మల్లెన్న ఆడస్తావే మధుసూదను.
నెలగూకి పొద్దే వడిసిందో మాయన్న, పెళ్ళి పోయారా మీరు మల్లన్నాడస్తారే మనుషులను.
పొడి పొడి ప్రాణాలు నీ ప్రాణం పోవంగా నువ్వు కన్నా నీ కొడుకు నీ కాది కత్తినాడా మాయన్నో. వెళ్ళిపోయావా నీవు మల్లన్న ఆడస్తావే మాయన్నా.
నెలగూకి పొద్దే వడిసిందో మాయన్న, వెళ్ళిపోయావా నీవు మల్లన్నాడస్తావే మాయన్న.
భార్య చూడంగా నీ కొడుకు చూడంగా నీ ప్రాణము తీసిండు పాపకారి వాళ్ళు నీ నీ మీద పగవట్టన మాయన్నో. వాళ్ళకు చేతులెట్లా వచ్చేనే మాయన్నా.
యో నెలగూకి పొద్దే వడిసిందో మాయన్న, వెళ్ళిపోయారా మీరు మల్లన్నాడస్తావే మాయన్న.
వినయి నిర్మలు నువ్వేడబోతివి, పెళ్ళైన ఏడు రోజులకు నూరేండ్లు నీకు నిండనా మాయన్నో. నీ భార్యకేమో ఎప్పిపోతివే వినయి.
అయ్యో నెలగూకి పొద్దే వడిసిందో మాయన్న, వెళ్ళిపోయావా నీవు మల్లన్నాడస్తావే ఓయన్నా.
నువ్వు కన్నా నీ తల్లి నువ్వు కన్నా నీ తండ్రి నా కొడుకు వస్తాడని కొత్తంగా పెళ్ళాయని సంబూరా పడ్డారు. తల్లికేమో ఎప్పినవే మాయన్నో. వెళ్ళిపోయారా మీరు మల్లన్న ఆడతారే మాయన్న.
నెలగూకి పొద్దే వడిసిందో మాయన్న, వెళ్ళిపోయారా మీరు మల్లన్న ఆడస్తారే మాయన్న.
ఏడడుగులేసి ఏడు రోజులకు నీ ప్రాణం బాయే. బార్డర్లో నువ్వు సైనికునివయ్యా, వాళ్ళకు చేతులు ఎట్లా వచ్చే నీ ప్రాణం తీసేటప్పుడు? నీ తల్లి మీద నీ ప్రాణం ఎంత కొట్టుకున్నది, నీ తండ్రి మీద నీ ప్రాణం ఎంత కొట్టుకున్నది, నీ భార్య నా భర్త లేడా అని నీతో చూడవట్టనే మాయన్నా. ఏ తోవానస్తావే మాయన్నా.
నెలగూకి పొద్దే వలసిందో మాయన్న, వెళ్ళిపోయారా నీవు మల్లన్న ఆడస్తావే మాయన్న.
పుడిసే పొద్దుకు రూపమైతరా, కాసే వెన్నెల వెలుగు అయితరా, గలగల పారేసెలా నీటిలో సెలయేరులాయి వస్తారా మాయన్నా. వెళ్ళిపోయారా మీరు మల్లెన్న ఆడస్తారే మాయన్నా.
నెలగూకి పొద్దే వలసిందో మాయన్న, వెళ్ళిపోయారా మీరు మల్లన్న ఆడస్తారే మాయన్న.
నెలగూకి పొద్దే పొడిసిందో వెళ్ళిపోయారా మీరు మల్లెన్న ఆడస్తారే మాయన్న. చనిపోయిన వాళ్ళందరికీ సర్గలోకం లోపల సక్కంగా నిద్రపట్టి మరి వాళ్ళ పిల్లలకు అటువంటి వాళ్ళ తల్లికి కళ్ళల్ల నీడల్ల కనబడిపోని ఓ రామ రామ.
ఆయ్ రమ.